దినములను వ్యర్థము చేసుకుంటా వెళితే హఠాత్తుగా మరణం వస్తుంది. హఠాత్తుగా మరణం వస్తుంది కదా. యోబుని తన కుమారుని శోధించడానికి కారణం అదే. యోబు భయపడ్డాడు, తన కుమారులు విందు దినమున దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారి కొరకు ప్రార్థన చేస్తాడు. విందు దినము ద్రాక్ష రసము పానము చేస్తూ విందులు చేస్తున్నారు. కానీ యథార్థత, యోబు యొక్క భక్తి జీవితం అనేటువంటిది మనకి రాలేకపోయింది. నీవు నేను కూడా అంతే. దినములను వ్యర్థము చేసుకోకూడదు, భక్తిని పెంచుకోవాలి. దినములు గడుస్తున్న కొలది మనకు ఆయువు తగ్గిపోతుంది కదా, దేవునికి రాకడ సమీపంగా వస్తుంది కదా. కాబట్టి నీ ఆయుష్ ఉన్నప్పుడే, ప్రాణం ఉన్నప్పుడే, నీలో జీవం ఉన్నప్పుడే ప్రతి దినమును వ్యర్థముగా ఉపయోగించకుండా నీవు దేవునిలో ఎదగగలిగితే, దేవుని యొక్క చిత్తంలో నడవగలిగితే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి బహుమానం నీకు వస్తుంది. అందుకే యథార్థత కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి, భక్తిని పెంచుకోగలగాలి. కానీ లోకానుసారమైనటువంటి విందులు వినోదాల వలన ఉపయోగం ఏమీ లేదు. లోకానుసారమైనటువంటి విందులు లోకంలో మనం చూస్తున్నాం, రోజు రోజు విందులు పెరిగిపోతున్నాయి, పార్టీలు పెరిగిపోతున్నాయి. చిన్న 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 వాటి కోసమే పార్టీలు పెట్టుకుంటున్నారు, విందులు చేసుకుంటున్నారు, బర్త్డే పార్టీలు చేసుకుంటున్నారు. కానీ ఒకానొక సమయము లేవు, ఇవన్నీ పెరిగిపోతున్నాయి. కారణం ఎందుకు తెలుసా? దేవుని యొక్క రాకడికి సూచనలు ఇవన్నీ. నోవాహు కాలములో జనులు తిరుగుచూ తాగుచూ దేవుని నామానికి వ్యతిరేకంగా వాళ్ళు ఉన్నారు. లోతు కాలంలో కూడా అంతే, అగ్ని గంధకములో వారు మరణించక ముందు తినుచు త్రాగుచు పాపం చేస్తున్నారు. కాబట్టి నేటి కాలం కూడా తినుచు తాగుచు లోకానుసారం దగ్గరగా ఉన్నది, పాప మార్గంలో నడుస్తున్నది. కనుక మెలకువ కలిగి దేవుని యొక్క మార్గాన్ని అనుసరించాలి.
హల్లెలూయా.
నువ్వు విందులలో నుండి బయటికి రాగలగాలి, దేవుని యొక్క మార్గాన్ని అనుసరించగలగాలి. అప్పుడు ఏమొస్తుంది? హఠాత్తుగా నీకు మరణము రాదు. ఒకవేళ నీకు మరణం వచ్చినా నువ్వు దేవునికి రాజ్యములో వెళ్ళడానికి.